Hi friends, welcome to our channel. ముందుగా మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు అవి కూడా వేగిన తర్వాత జీలకర్ర ఆవాలు వేగాయి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. రెండు రెబ్బల కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిపోయింది. అలాగే ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. సన్నగా తురుముకున్న ఆనియన్స్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ స్లిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అంతా ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయేలా ఫ్రై చేసుకోవాలి. పచ్చిగా ఉండకుండా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన రాకుండా కూడా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని అది మొత్తం స్మాష్ అయ్యేలా స్మాష్ చేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంతసేపు వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఆనియన్స్ అల్లం పేస్ట్ మొత్తం బాగా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ముందుగా వేడి నీళ్ళల్లో మిల్ మేకర్ని వేసుకొని కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని అలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న మిల్ మేకర్ని ఇప్పుడు ముందుగా వేసుకున్న మిశ్రమంలో వేసుకోవాలి. అదే మనం ముందుగా ఆనియన్స్ వేసుకున్నాం కదా, దాంట్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అంతా మొత్తం కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఇంకా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కర్రీకి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే కర్రీకి సరిపడంత సాల్ట్ వేసుకొని కలుపుకున్నాను. మీరు కూడా కర్రీకి సరిపడంత సాల్ట్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. మన్ మొత్తం అంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిపోయింది. కొంచెం పసుపు వేసుకోవాలి, చిటికెడు పసుపు, మీకు తగినంత వేసుకోండి. నేనైతే చిటికెడు పసుపు వేసుకొని అంతా బాగా కలుపుకున్నాను. మిల్ మేకర్ బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. అలాగే పసుపు కూడా మిల్ మేకర్లకి పట్టే విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
మిల్ మేకర్లు బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఒక టమాటో తీసుకొని సన్నగా తురుముకొని వేసుకోవాలి. టమాటో మిల్ మేకర్ కర్రీ కాబట్టి టమాటో కంపల్సరీ వేసుకోవాలి. టమాటో బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. మెత్తపడేంత వరకు కలుపుకుంటూ ఉండాలి, టమాటో మెత్తపడేంత వరకు. ఇప్పుడు ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి నూనెలోనే. అంతే ఫ్రెండ్స్, మిల్ మేకర్ కర్రీ ఉడికిపోయింది. ఇప్పుడు త్రీ టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకున్నాను నేను. మీకు తగినంత వేసుకోండి, కర్రీకి సరిపడేంత. నేనైతే త్రీ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కారం ముందుగా వేసుకున్న మిశ్రమంకి పట్టే విధంగా కలుపుకుంటూ ఉండాలి. బాగా ఫ్రై అయిపోయింది. మిల్ మేకర్స్ కూడా ఉడికిపోయాయి నూనెలోనే. ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. కారం మంచిగా ఉడకాలి కాబట్టి ఐదు నిమిషాలు అలాగే ఉడికించుకోవాలి. అంతే friends, meal maker curry ready.